చెప్పదు మీరు ఖండించినప్పుడు ఒకటే చెప్పండి ఇంతకుముందు ఐదేళ్లు బాగుంది బాగుంది సార్ మీరు చెప్పండి ఏ విధంగా బాగుండదు చెప్పండి రైతులకు ఏడు చేశారు సార్ మీరు చంద్రబాబు నాయుడు గారు బాగుంది ఏడు చేశారు చెప్పండి ఏడు చేశారు ఎక్కడో తీసుకెళ్ళి మీలాంటి వాళ్ళకి చాలా ప్రతి మనిషి మనిషికి ఒక చేస్తానికి చెప్పానని చెప్పి చెప్పండి ఒక్క మనిషికి చేశాడు అని చెప్పి చెప్పండి ఈరోజు కొన్ని కోట్ల మంది ఇంజనీరింగ్ పిల్లలు చదువుకుంటున్నారు మాట్లాడు బాగండి మాట్లాడబాకండి మెడికల్ కాలేజ్ పోతే ఎట్ట తయారండి

ఏ భాగం ఉందండి రేటు సార్ నేను ఒరిస్తున్నా ఒరి లేదు మినివేస్తున్నా మినివ లేదు ఎందుకు లేదు తొమ్మిది వేలని తొందరలో ఇరవై ఆరు వందల రూపాయలు అమ్మినాయి వైఎస్ ప్రభుత్వంలో నా ఒడ్లు వచ్చేసి రెండు వేల వేలని మినువులు వచ్చేసి తొమ్మిది వేల వేలు ఎమ్మెయి పదకొండేసరి రెండు వేలు తీసేట్టు తీసే తొమ్మిది వేలని నేనే రైతులు నేను అరవై ఎకరాలు వ్యవసాయం వస్తా నాకు అర్వహారాల మీద ఇరవై లక్షలు రాసు సంవత్సరానికి ఇరవై లక్షల నా ఒక్కడికి లాసు మా మామయ్య పాతి కేసేవాడు ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన పాతి గేసేవాడు అలా వచ్చాడు ఏది ఒడ్లు రేట్లు లేవు మిగతా రేట్ లేవు అయిపోయింది కదా మొన్న చెప్పండి మొన్న రైతు ఒక నిమిషం ఎకరానికి ఎంత తీసుకున్నారు

మన ఆడదానికి ఏదో నాకు జగన్ ప్రభుత్వంలో తల్లికి వందడం కింద పదమూడు వేలు రూపాయలు పడేది ఈ సంవత్సరం రాగానే ఒక సంవత్సరం పడారు రెండవ సంవత్సరం వెళ్తే పంచాయతీ గడిపోతే నీకు మూడు ఎర్రాలు పొలం ఉందని చూపిస్తుంది నీ పేరు మీద మూడు వందని చూపిస్తున్నాయి అప్పుడు ఉన్న మూడు ఇప్పుడు లేదా ఉందగా ఎందుకు తీసేయటండి నా దగ్గర లేదు అయినా కానీ కొట్టి నీకు పెట్టాడు తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పొరలో పావుల ఉంది స్వామి చేయలేదు చేశారు లేదా ఎక్కడో అడవుల్లో చెట్లు వీళ్ళకి డబ్బు

జేవీ లేని పేద దౌర్పాకిడా రూపాయి ఎందుకు జేబు తీట్లాగో వీడు వీడు అగో ఇళ్లు కొంపలన్నీ తాకట్లు పెట్టుకునే లక్షల కోట్ల అడ్వాన్స్ టాక్సులు లెక్క కడుతున్నాడు నాడప్పేగా అంటే నాడప్పండి మొత్తం నా దక్కల్లా దానిలో పైసా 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 పైసాలో పైసా పైసాలో పైసా పైసాయినా నా ఉంటుందిగా నా ఉంటుందిగా అది కదా మనం పార్టీల పరంగా మనం కొట్టుకోకూడదు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం పాటలాడతారు జగన్మోహన్ కోసం బాగుపడాలని మాట్లాడుతున్నారు రెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు మీరే అన్నారు మేము అన్ని చంపుకోనికి చేసాం మరి మీరు అన్నారా ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి సౌండ్ పార్టీ నొక్కేవారు ముందు నొక్క లాగేవారు ఆ లాగి పేదల మంచి జగన్మోహన్ రెడ్డి ట్రైనింగ్ జగన్మోహన్ రెడ్డి ట్రైనింగ్ సార్ వాళ్ళు జబ్బులు వేసుకున్నారు వాళ్ళు మనుషురా ఈ ఈ మనిషే తిట్లాడు నా డబ్బులే కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదు నా అది నా ప్రభుత్వం చెప్పి చెప్పడం నా సిద్ధాంతం అని ఈ మనిషి చెప్పాడు రెండున్నర కోట్లు మూడు కోట్లు ఉన్నాయి దావెడీ ఈ మంచిగా ఈ మధ్య